Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే వెయిట్ లాస్ పౌడర్ మరియు వెయిట్ లాస్ డ్రింక్ ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్పు అయితే తీసుకున్నాను కొలతకి. ఈ కప్పుతోటి ఒక కప్పు జీలకర్ర అండి. ఇది కప్పు కొలతతోటి తీసుకోండి. క్వాంటిటీ ఎక్కువ కాకుండా తక్కువగా తీసుకోండి, చేసుకోండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు అండి. ఇది ఈ విధంగా సోంపు అలాగే జీలకర్ర తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వామ్ అయితే తీసుకోండి. ఒక కప్పు వామ్ కూడా ఒక కప్పు అయితే తీసుకున్నానండి. తర్వాత ధనియాలు అయితే తీసుకోండి ఒక కప్పు. ఈ విధంగా అన్నీ అయితే సమానంగా అయితే తీసుకోండి. సమానంగా అన్నీ కలిపి తీసుకోండి. ఇలా కొన్ని మెంతులు అయితే తీసుకుంటున్నాను నేను. మెంతులు అయితే సమానంగా అయితే తీసుకోకండి, కొన్ని అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత వీటిని అయితే బాండీ అయితే పెట్టుకొని చిన్న మంట అయితే పెట్టుకోండి. పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత కొద్దిసేపు ఆరనియండి. ఆరనిచ్చిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకోండి. మిక్సీ అయితే మెత్తగా పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఈ విధంగా వెయిట్ లాస్ పౌడర్ అయితే రెడీ అవుతుందండి. నా దగ్గర ఉన్న పౌడర్ అయితే అయిపోయిందండి. దీనిని ఒక డబ్బాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము వెయిట్ లాస్ డ్రింక్ అయితే రెడీ చేసుకుందాము. ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి. పొయ్యి మీద పెట్టుకొని వీటిని అయితే బాగా కాగనివ్వాలండి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ అయితే పొడి అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా బాగా మసలాలండి. వాటర్ అయితే బాగా మసలాలి. మసిలేటప్పుడు ఇక్కడైతే నేను 2 జామాకులు అయితే వేసుకుంటున్నానండి. 2 జామాకులు, 2 తులసి ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇవైతే హెల్త్కి అయితే చాలా మంచిదండి. వెయిట్ లాస్కే కాకుండా ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది. అలాగే బీపీ షుగర్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా బాగా మసిలిన తర్వాత ఇలా కలుపుకొని కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోండి. ఆరనివ్వాలి. కొద్దిగా గోరెచ్చగా రావాలండి. గోరెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన పెట్టుకొని ఈ డ్రింక్ అయితే చాలా మంచిదండి. మార్నింగ్ అయినా తాగొచ్చు, ఈవినింగ్ అయినా తాగొచ్చు. అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి. ఇది తిన్న వెంట కూడా కొద్దిగా పౌడర్ అయితే కూడా తినొచ్చు.
అరుగుదలకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ డ్రింక్ని అయితే ఈ విధంగా వడబట్టుకోండి. వెయిట్ లాస్ డ్రింక్ అనేది రెడీ అవుతుంది. ఇది మార్నింగ్ అయినా ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే ఇదైతే పరిగడుపున తాగండి, చాలా మంచిదండి ఈ డ్రింక్ అయితే. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకుని ఒకసారి అయితే చూడండి. కొంచెం టేస్ట్ కోసం అయితే ఇక్కడ నేనైతే తేనె కలుపుతున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అయితే తేనె కలుపుతున్నాను. ఇదైతే చాలా మంచిదండి, అందరికీ మంచిది. వెయిట్ లేని వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎవరైనా తాగొచ్చు, వెయిట్ లాస్ వాళ్ళే కాకుండా ఎవరైనా తాగొచ్చు ఇది. ఇక్కడ కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుతున్నాను. ఈ విధంగా బాగా కలుపుకొని గోరువెచ్చగానే తాగండి, చల్లగా అయ్యే వరకు అయితే ఉండకూడదు. ఇలా తాగలేని వాళ్ళు, రెడీ చేసుకొని టైం లేని వాళ్ళైతే ఈ పొడి అయితే మార్నింగ్ పరిగడుపున ఒక స్పూన్ అయితే నోట్లో వేసుకొని నమిలి గోరువెచ్చని వాటర్ అయితే తాగండి. అలా కూడా మీకు హెల్త్కి అయితే మంచిదేనండి. ఇలా టైం లేని వాళ్ళైతే అలా చేయండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి